హలో అండి, ఇంకా ప్రతిరోజు తల్లులకైతే పిల్లల గురించి ఆలోచన అండి. వాళ్ళకు స్నాక్స్ ఏం చేయాలి, లంచ్ ఏం పెట్టాలి, టిఫిన్ ఏం పెట్టాలి అనే ఇదే ఆలోచన ఉంటుందండి. డైలీ ఏం పెట్టాలా అని ఆలోచిస్తుంటాం. ఇంకా ఈరోజు అయితే నేను ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్కి వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ చేశానండి. ముందుగా ఆ పొటాటో తీసుకొని పీల్ చేసేసుకొని ఇలా పొడవుగా సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. మరి సన్న కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకొని స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టైమ్ స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్ట్రైన్ చేసేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండొద్దు అనమాట. తడి లేకుండా ఆరిపోవాలి. అప్పుడే మనకు ఫ్రెంచ్ ఫ్రై అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట మీడియంగా పెట్టుకొని పొటాటో వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిగతా అన్ని కూడా అలాగే ఫ్రై చేసుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకున్న మొత్తం అన్నిటిని మళ్ళీ ఆయిల్లో వేసుకొని మంట మీడియంగా పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా బయట చేసిన వాటిలాగా వస్తాయి అన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో వేసుకొని తగినంత ఉప్పు, తగినంత కారము, కొంచెం పెప్పర్ పౌడర్, మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకొని కలుపుకొని సాస్ తోటి సర్వ్ చేసుకున్నామంటే యమ్మీగా టేస్టీగా ఉంటాయండి. మనకు అచ్చం బయట చేసిన వాటిలాటైతే ఉంటాయి.